అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar Rekurthi Satavahana university ముందు జ్యోతిబా పూలే చౌరస్తాను సుందరీకరణ గావించేందుకు పదిహేను లక్షల నిధులతో పనులను చేపట్టేందుకు సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు రోజు కార్పొరేషన్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ గారితో కలిసి పనులను ప్రారంభించిన కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. ఈ సందర్భంగా వచ్చిన ఆయనను సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కపల్లి మల్లేశం గారు కండువా కప్పి సాదర స్వాగతం పలికారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అస్తపురం రమేష్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో అస్తపురం తిరుమల పర్వతం మిసమల మల్లేశం, మాజీ ఎంపీటీసీ జక్కుల నగరాన్ని మల్లేశం గౌడ్, శ్రీనివాసరెడ్డి, లతారెడ్డి, ధనాసింగ్, లక్ష్మణ్, అశోక్, ఇరవై ఒకటో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నర్సింగం తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుండాటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన వేడుకను నిర్వహించారు.
అరే కొడతాడే ఆయనే, ఆగు.
అరే
నువ్వు ఆగమెందుకు అవుతున్నావు?
కొట్- చేతిలోనే పట్టుకున్నాడు, కొట్టకపోతే ఇంటికి తీసుకుపోతాడు. అది
ఆ?
కొట్టకపోతే ఇంటికి తీసుకుపోతాడు అనేది కొట్టూరు అంటాడు.
ఆ, గదే మరి తీసుకుంటాడు ఏంది ఏమన్నా అది?
ఆయన నేనేదో చేయాలన్నట్టు
ఆ.
మనం.
ఏయ్.
ప్లాన్ పట్టుకొచ్చి.
జ్యోతిరావు పూలే గారి విగ్రహం గతంలో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆనాడు మంత్రివర్యులు శ్రీధర్ బాబు కావచ్చు, ఆనాటి ఎంపీ పొన్నం ప్రభాకర్ గారు, మరి అందరి ఆ రోజు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు ఈ సర్కిల్ ఇప్పుడు చాలా బిజీ సర్కిల్ అయిపోయింది. చాలా మరి బైపాస్ ఉండడం వల్ల భారీ వాహనాలు కూడా వస్తూ ఉన్నాయి. దానివల్ల కొంత ఈ కూడలంతా కూడా మరి డ్యామేజ్ కావడం జరిగింది. అదేవిధంగా గతంలో సుందరీకరణ చేయలేదు. మేము ఈ సుడా నిధులు ఇక్కడ ఉన్నటువంటి సంఘాలకు సంబంధించి కానీ, ఈ ఈ శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి కానీ చాలామంది ఈ ప్రాంతానికి సంబంధించి వాళ్ళు ఈ సుందరీకరణ చేయాలనేటువంటి చాలా రోజుల నుంచి డిమాండ్ ఉంది. తప్పకుండా చేద్దామనే ఉద్దేశంతో సుడా నిధులు పదిహేను లక్షలు కేటాయించి పూర్తి స్థాయిలో దీన్ని సుందరీకరణ చేస్తూ ఉన్నాం. మరి రాబోయే జ్యోతిబా పూలే గారి జయంతి ఉత్సవం వరకు నవంబర్లో ఉంటుంది అనుకుంటా, ఈ లోపల దాన్ని పూర్తి చేస్తాం. సాధ్యమైనంత తొందరగా పూర్తి చేసి మరి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ఒక సు- సుందరీకరణ ద్వారా పూలే గారిని గౌరవించుకోవడమే కాకుండా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ, ఒక మంచి సుందరీకరణ ఈ స్కూల్లో ఏర్పడుతుంది కాబట్టి దీనికి అందరూ సహకరిస్తా ఉన్నారు. తప్పకుండా దానికోసమే బహుజనులకు సంబంధించి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మరి అందరి స- స- సంఘ సంస్కర్త వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. కాబట్టి వారి విగ్రహం చుట్టూ పూర్తి స్థాయిలో సుందరీకరణ చేయాలనే ఉద్దేశంతో నిధులు కేటాయించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా వైస్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు కూడా మరి మాకు చేయ సహకరించడం జరిగింది. తప్పకుండా ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
పూలే ఆలోచన విధానం, పూలే ఆలోచన విధానం, పూలే ఆలోచన విధానం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, S V J C junior colleges Tilotapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar.
ప్రపంచ మానవాళికి మార్గదర్శకులు.
కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.